పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా దేవాలయాలకు వెళ్ళి పూజ చేయడాన్ని రాష్ట్ర ప్రజలు చూసి నవ్వుకుంటున్నారు. ఎందుకనంటే గత 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను భంగపరిచి, దేవస్థానం యొక్క ఆగమ శాస్త్రాలకు వ్యతిరేకంగా అన్ని నిర్ణయాలు చేసి, అన్ని రకాల కుంభకోణాలకు టీటీడీని నిలయం చేసిన వైసీపీ నాయకులు గుడులకెళ్ళి పూజలు చేయడం ఏదైతే ఉందో అంతకంటే హాస్యాస్పదమైన విషయం ఇంకొకటి ఉందని అనుకోవడం లేదని రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. వాళ్ళకి దొంగ భక్తి. వాళ్ళకి నిజంగా కూడా వైసీపీకి కానీ, జగన్మోహన్ రెడ్డికి కానీ, వెంకటేశ్వర స్వామి మీద కానీ, తిరుమల తిరుపతి దేవస్థానాల మీద కానీ భక్తి లేదు. నిజమైన భక్తి ఉంటే ఒకటే ప్రశ్న ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు. నేను అడగడం లేదు, రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు. నిజమైన భక్తి ఉండుంటే మీరు బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానము యొక్క దేవదేవుడు వెంకటేశ్వర స్వామికి శ్రీ భార్యతో కలిసి, శ్రీమతితో కలిసి ఎందుకు పట్టు వస్త్రాలు సమర్పించలేదు? మీ పక్కన ఎందుకు మీ శ్రీమతి లేదు? మీ తండ్రి గారు అదే విధంగా చేశారు, మీరు అదే విధంగా చేశారు. మీ కుటుంబానికి హిందుత్వం మీద, హిందూ ధర్మం మీద, హిందువుల ఆచారాల మీద, హిందూ పవిత్రత మీద మీకు విశ్వాసం లేదు. మీరు అనేక సందర్భాల్లో చెప్పారు, మేము క్రిస్టియన్లము, క్రిస్టియన్ ప్రకారమే బ్రతుకుతాము, క్రిస్టియన్ విధానమే మా జీవన విధానం అని మీరు చెప్పిన వారు నిన్నటి రోజున మీ పార్టీ నాయకులు, కార్యకర్తలు గుళ్ళకెళ్ళి పూజలు చేయడము అది ఎంత అర్ధరహితమో ఒకసారి ఆలోచించుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకొక ప్రశ్న జగన్మోహన్ రెడ్డి గారికి, మరి ఎంతమంది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పూజలు నిర్వహించారు కదా, మీరు ఏదేదో మాట్లాడారు కదా టీటీడీ మీద లడ్డు విషయంలో, మీరెందుకు ఒక్క గుడికెళ్ళి పూజ నిర్వహించలేదు? దానికి సమాధానం చెప్పాలా? ఆయన ఎక్కడున్నారు? వీళ్ళు పూజలు నిర్వహిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు? ఆయన ఎందుకు పూజ నిర్వహించాలి? ఆయన విజయవాడలో ఉండుంటే దుర్గమ్మ గుడికి వెళ్ళి పూజ నిర్వహించవచ్చు, లేదా ఇంకెక్కడో ఉండుంటే అక్కడుండే స్థానికంగా ఉండే గుళ్ళు పూజలకు నిర్వహించవచ్చు. ఒకవేళ మీరు బెంగళూరులో ఉంటే బెంగళూరులో అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయి, అక్కడైనా పూజ నిర్వహించవచ్చు. మీరు ఎందుకు నిర్వహించలేదంటే మీకు విశ్వాసం లేదు, హిందూ ధర్మం మీద భక్తి లేదు, గౌరవం లేదు. కాబట్టి మీరు ఎన్ని నాటకాలు ఆడినా, ఎన్ని డ్రామాలు ఆడినా ప్రజలు చూడడానికి సిద్ధంగా లేరు. మిమ్మల్ని నవ్వుకుంటారు. మిమ్మల్ని చూసి మీ భక్తి పట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకి విశ్వాసం లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు దేవదేవుణ్ణి వెంకటేశ్వర స్వామిని నమ్ముతారు, మీ డ్రామాలు నమ్మరు.
సార్, నిన్న ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో కూడా ప్రతిసారి కూడా నా మతం ఏంటి, నా మతం ఏంటి అని అంటున్నాడు. ఏ హిందుత్వం అనే విధంగా కూడా మాట్లాడు. నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను, నేను ఇట్లా హిందుత్వాన్ని చేస్తాను, ముస్లింని క్రిస్టియన్ అన్ని చేస్తాను. ఏంటంటే అంటే నాలుగు గోడల మధ్య ఏదైతే ఇప్పుడు హిందువులు మీరున్నారు, నేను వెంకటేశ్వర పూజిస్తాను మీరు చెప్తున్నారు, నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను ఏంటంటే సార్ ఏం చెప్పారు?
లేదా అది మరి నాలుగు గోడల మధ్య బైబిల్ చదవడం ఏమిటి? బహిరంగంగా వచ్చి ఈరోజు క్రిస్టియన్ కూటములు జరిపి కూటములు పెట్టి పెద్ద పెద్ద మీటింగులు పెడుతున్నారు. మీ బావగారైన అనిల్ గారు బహిరంగంగా బైబిల్ చదువుతున్నారు. మీ తల్లి గారు 2014 ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు, విశాఖపట్నంలో లోక్సభ పోటీ చేసినప్పుడు ఆమె ఎలక్షన్ క్యాంపెయిన్ లో మొత్తము బైబిల్ ఆమె గుండెల మీద పెట్టుకొని ఆ నియోజకవర్గం పార్లమెంట్ అంతా తిరిగారు. కాబట్టి మీరు నాలుగు గోడల మధ్య చదవడం ఏమిటో నాకైతే అర్థం కావడం లేదు. నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను, నేను బయటకు వచ్చిన తర్వాత హిందూ ధర్మాన్ని అనుసరిస్తాను, గౌరవిస్తాను. ముస్లిం ధర్మాన్ని అనుసరిస్తాను, గౌరవిస్తాను. సిక్కు ధర్మాన్ని అనుసరిస్తాను, గౌరవిస్తాను. ఎట్లా అనుసరిస్తారు? నేనేమంటున్నానంటే ఎవరైనా వాళ్ళ యొక్క మతాన్ని అనుసరిస్తారు. నేను హిందువుని, నా మతాన్ని అనుసరిస్తా, నా దేవుణ్ణి పూజిస్తా, ఈ పరమతాన్ని గౌరవిస్తాను. నేను పరమతాన్ని గౌరవిస్తా, నా మతాన్ని నేను పూజిస్తా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారో కొన్ని సమయాల్లో వారికే అర్థం కాదు. అందుకనే ప్రజలు వారిని చూసి నవ్వుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మీ పద్ధతి మార్చుకోవాలా? మీరు హిందువుల పట్ల టీటీడీలో అన్యాయం జరిగింది, 5 సంవత్సరాలు దుర్మార్గాలు జరిగాయి, ఒప్పుకోండి దానికి. దానికి మీకు సంబంధం ఉందా, మీరు ప్రత్యక్షంగా ప్రమేయం ఉందా అనేది పక్కన పెడితే జరిగింది, దానికి ఎవరు బాధ్యులు? మీ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి గారు బాధ్యత వహించాలా? ఆయన పిలవండి, ఏం జరిగిందో ప్రశ్నించండి. ఆయన్ని తప్పులు జరుగుంటే ఆయన్ని మీరు చర్యలు తీసుకోండి పార్టీలు. ఇవేమీ చేయకుండా మీ ఇష్టం వచ్చినట్టు హిందూ ధర్మం మీద, హిందువుల మీద వ్యాఖ్యానిస్తూ పోతూ ఉంటే రాష్ట్ర ప్రజలు, ప్రపంచంలో ఉండే కోట్లాది మంది హిందువులు దీన్ని ఆమోదించడానికి సిద్ధంగా లేరు.
గత 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా ఏదైతే తిరుమల లడ్డు మీద కానీ ఇది నాణ్యత లేదు కానీ ఆ ప్రసాదాలు బాగాలేవని కూడా ఏ ఒక్కరు చెప్పలేదు కూడా అని వైసీపీ నేతలు అంటున్నారు. ఇలాంటి పరిస్థితి లేదా ముందు?
శుద్ధ అబద్ధము, శుద్ధ అబద్ధము. అక్కడికి వచ్చిన భక్తులు అనేక మంది, వేలాది మంది ఆ యొక్క అన్నప్రసాదం మీద అనుమానాలు, దాని యొక్క నాణ్యత మీద అనుమానాలు వ్యక్తం చేశారు. లడ్డూ ప్రసాదం మీద నాణ్యత మీద చేశారు, వడల మీద నాణ్యత మీద చేశారు. మిగతా అక్కడ జరిగే అన్ని పద్ధతుల మీద ఈరోజు నాణ్యత లేకుండా ఉందని అనేక మంది భక్తులు చెప్పారు. అంత ముందున్న ఆయన ఒక చీఫ్ ప్రీస్ట్, ప్రధాన అర్చకుడు, అంతకుముందు ఒక ఆయన ఉండేది. ఆయన చంద్రబాబు నాయుడు వ్యతిరేకి, వైసీపీ అనుకూలుడు. ఆయన ఏం చెప్పారు? నేను 5 సంవత్సరాల నుంచి ఈ లడ్డు విషయంలో, అన్నప్రసాదం విషయంలో నాణ్యత లోపించిందని బోర్డు సభ్యులకు చెప్పాను, అక్కడుండే ఆ పూజారులకు చెప్పాను, అయినా నా మాట పట్టించుకోలేదని ఆయన బహిరంగంగా ఇప్పటికి 100 సార్లు చెప్పున్నాడు. కాబట్టి ఏం మాట్లాడుతున్నారో వైసీపీ వాళ్ళు శుద్ధ అబద్ధాలు మాట్లాడుతున్నారు. డిక్లరేషన్ అడిగిన దానికి ఎంతో గందరగోళం చేశారు. నన్ను టీటీడీ దేవుడి దర్శనం చేసుకోవడానికి లేదా, నేను ఏ దేశంలో ఉన్నాను, ఏమిటి హిందుత్వము, ఈ దేశంలో ఏమిటి పరిస్థితి అంటే, మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు, మీ తండ్రి గారు 5 సంవత్సరాలు ఈ దేశంలోనే ముఖ్యమంత్రిగా ఏలారు, 6 సంవత్సరాలు. మీరు కూడా ఈ దేశంలోనే 151 సీట్లు గెలిచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఈ దేశంలోనే ఉన్నారు. మీ ఈ దేశం యొక్క గొప్పతనము, ఈ దేశంలో మెజారిటీలు హైందవులు అయినప్పటికీ కూడా మీరు క్రిస్టియన్గా ఒక ముఖ్యమంత్రిగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైతే ఎవరో దాన్ని తిరస్కరించలేదు, ఎవరో వ్యతిరేకించలేదు, మీరు ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. కాబట్టి దేశాన్ని, హిందూ ధర్మాన్ని మీరు అగౌరవపరచొద్దు. మీరు మాట్లాడే ముందు విషయం పరిజ్ఞానంతో మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు.